హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో tasty అండ్ హెల్దీ బ్రోకలీ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బ్రోకలీని తినడం వలన బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
హలో ఫ్రెండ్స్, మా మమ్మీ బ్రోకలీ కర్రీ చేస్తుంది. Testy testy.
ఒక చిన్న సైజు బ్రోకలీని తీసుకోండి. ఫస్ట్ ఒక గిన్నెలో సాల్ట్ వేసి వాటర్ని బాయిల్ చేయండి. ఆ తర్వాత బ్రోకలీని ఇలా చిన్న చిన్న పీసెస్ తీసుకోండి ఫ్రైకి కాబట్టి. నెక్స్ట్ బాయిల్ చేసిన వాటర్లో బ్రోకలీని మొత్తం వేసేసుకోవాలి. ఆ తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు శనగపిండి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను కారము, హాఫ్ స్పూను గరం మసాలా అండ్ జీలకర్ర ధనియాల పొడి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఒక పావున్నర ఆయిల్ వేసుకొని జీలకర్ర ఇంగు వేసుకున్న తర్వాత మంచిగా జీలకర్ర వేగిన తర్వాత బ్రోకలీ మొత్తం వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్స్ చేసుకున్న శనగపిండి మసాలాని వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకాస్త ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక fifteen to twenty minutes fry చేసుకుంటే సరిపోతుంది. బ్రోకలీ ఫ్రై చపాతీకి అయితే చాలా బాగుంటుంది. సాంబార్లోకి అంచుకు కూడా పెట్టుకొని తినచ్చు, చాలా టేస్టీ ఉంటుంది. బ్రోకలీ ఫ్రై చాలా ఈజీగా ఉంది కదా, హెల్త్ కూడా చాలా మంచిది. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.